Tollywood box office వద్ద ఈ సంక్రాంతికి నిన్నటిదాకా 5 సినిమాలు పోటీలో ఉంటే తాజాగా రవితేజ eagle ఆ పోటీ నుంచి తప్పుకుంది. దీంతో మిగిలిన 4 సినిమాలైన గుంటూరు కారం, hanuman, saindhav, naa saami ranga, పొంగల్ బరిలో దిగుతున్నాయి. సంక్రాంతికి ఈ 4 సినిమాలు తప్పితే ఎలాంటి డబ్బింగ్ సినిమాలు విడుదల కావడం లేదు. ఈ 4 సినిమాలకు కలిపి దాదాపు 300 కోట్ల రూపాయలు బిజినెస్ జరిగింది. ఇందులో గుంటూరు కారం మాస్ యాక్షన్ ఎంటర్టైనర్గా రాబోతోంది. త్రివిక్రమ్ దర్శకత్వం వహించిన ఈ సినిమాలో మహేష్ బాబు, శ్రీలీల, మీనాక్షి చౌదరి, రమ్యకృష్ణ, ప్రకాష్ రాజ్, రావు రమేష్ ప్రధాన పాత్రల్లో నటించారు. ఈ ఫెస్టివల్ సీజన్కి బిగ్గెస్ట్ మూవీ అంటే ఇదే. వరల్డ్ వైడ్గా ఈ సినిమాని భారీ ఎత్తున రిలీజ్ చేస్తున్నారు. తెలుగు రాష్ట్రాల్లో అయితే దాదాపు మొదటి రోజే అన్ని థియేటర్స్లో విడుదలవుతుంది. సంక్రాంతి సీజన్లో అందరి దృష్టి గుంటూరు కారం పైనే ఉండడానికి కారణం మహేష్ పాపులారిటీతో పాటు త్రివిక్రమ్ బ్రాండ్ కూడా ఓ రీజన్ అనే చెప్పాలి. ఇక గుంటూరు కారంకి పోటీగా రిలీజ్ అవుతున్న hanuman గురించి చెప్పాలంటే ఇది డివోషనల్ టచ్తో కూడిన ఫాంటసీ మూవీ. సూపర్ హీరో కాన్సెప్ట్తో వస్తున్న ఈ సినిమాలో తేజ సజ్జా, అమృత అయ్యర్, వినయ్ రాయ్, వరలక్ష్మి శరత్ కుమార్ లీడ్ రోల్స్ ప్లే చేస్తున్నారు. ప్రశాంత్ వర్మ డైరెక్ట్ చేసిన ఈ ఫిలిం ప్రమోషనల్ కంటెంట్తో నార్త్ ఇండియాలో భారీ పాపులారిటీ తెచ్చుకుంది. సినిమా కంటెంట్, విజువల్స్ ఆడియన్స్ని మెప్పిస్తాయని మూవీ టీం ఎంతో కాన్ఫిడెంట్గా ఉన్నారు. ఇక వెంకటేష్ saindhav గురించి చెప్పాలంటే యాక్షన్ అండ్ రివెంజ్ డ్రామాగా ఈ సినిమాని తెరకెక్కించారు. తండ్రి కూతురు మధ్య బాండింగ్ని ఎంతో ఎమోషనల్గా చూపించబోతున్నారు. ఇక తాజాగా రిలీజ్ అయిన ట్రైలర్ సినిమాపై మరింత క్యూరియాసిటీ పెంచింది. వెంకటేష్తో పాటు సినిమాలో శ్రద్ధా శ్రీనాథ్, నవాజుద్దీన్ సిద్దిక్, ఆండ్రియా జెర్మియా మరియు ఆర్య ఇలా భారీ తారాగణం ఉన్నారు.